హలో, ఈరోజు మనం వచ్చింది ఇక్కడికే. అంతా గుట్టలు బుట్టలు అన్ని దాటొచ్చినాక మనం లాస్ట్కి అయితే గుడికి చేరుకున్నాం ఫ్రెండ్. అంతా అడవంతా దాటొచ్చాను నేనైతే. ఇగో మన ఫోను, షూస్ ఇక్కడ తీసేసినాం. మన ఇంకో కెమెరా ఫోన్ ఇక్కడ ఉంది, లైవ్ అది యూట్యూబ్ లైవ్ నడుస్తుంది. ఇంకో ఫోన్ ఇక్కడ ఉంది. ఇగో మనం కాళ్ళు కడుక్కున్నాం అక్కడ చెరువులోకి వెళ్ళి కాళ్ళు కడుక్కున్నాం ఫ్రెండ్స్. ఆ చెరువు ఇది శివాలయం, ఒకప్పటి, ఇప్పటిది కాదు ఇది. ఇప్పుడు మనం మా తరాలు ఒక 4-5 జనరేషన్స్ ముందు కట్టిన గుడి ఇది. ఇక్కడ శివాలయం అంటే ఇక్కడ శివాలయం క్లోజ్ అయిందని చెప్పి ఇది ఆ రాజేమో ఇక్కడ వదిలేసి వేములవాడ రాజన్న టెంపుల్కి వెళ్ళిపోయిండు, వేములవాడ సన్నిధికి. చూపిస్తాను చూడండి, చుట్టూ ఏమన్నా ఉంటుందా ఫ్రెండ్స్? చూడండి వ్యూ. ఇక్కడ మన ఫోను, ఇది శివాలయం చూడండి. ఇప్పటి రాళ్ళు ఇవి, ఒకప్పుడు అసలు ఇట్లా ఆపాలంటే బ్యాలెన్సింగ్ చూడండి, హైలైట్ అసలు. గుడి లోపల చూపిస్తాను, ఏమైనా పాములు ఉంటాయని భయం అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను దయ్యాల సినిమాలు బాగా చూస్తా. సో ఇటు చూడండి గుడి ఎట్లుందో. సో ఏం లేదు, పాము ఉరికొచ్చి నన్ను కొడితే ఏం లేదు ఫ్రెండ్స్, చచ్చిపోడే ఇక. భలే ఉంది. అంతా ఓం అంటే అంత రీసౌండ్ వచ్చింది ఫ్రెండ్స్. మనం ఇంకొంచెం లోపలికి వెళ్దాం. సో సో ఏమన్నా ఉందేమో అని భయం అవుతుంది అంతే. సో సో చూడండి, మనం లాస్ట్కి అయితే దేవుని చూడడానికి వచ్చేసినాం. ఇది ఆ గుడి. ఇక్కడ ఆ విగ్రహాలు తీసేసిర్రు ఫ్రెండ్స్. ఇది శివాలయం, శివాలయం రౌతు, శివాలయం స్వామిది. చూడండి గుడి తల తీసేసిర్రు ఫ్రెండ్స్ దేవుని. చూడండి దేవుని తల విగ్రహం తెంపేసిర్రు. మనసు ఎట్లా ఒప్పుతుంది ఫ్రెండ్స్ గుడిలని ఇట్లా చేయడానికి? హిందూ దేవుడుగా తల లేదు దేవునికి. ఈ విగ్రహం తెంపేసిర్రు. ఇక్కడ కూడా తల లేదు, ఏ దేవుడో ఏమో. వేములవాడ స్వామి. శ్రీరామ్. ఓం నమ శివాయ. మనమైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. నేను చూపిస్తాను, ఏదో నార్మల్గా చూడండి. ఎడిటింగ్ ఇట్లా తర్వాత చూద్దాం. కానీ నేను గుడి నుంచి లోపలి నుంచి బయటకు వస్తున్నా.
చూడండి, ఎప్పటిదో ఎప్పటిదో టెంపుల్ ఫ్రెండ్స్ ఇది. మీకోసం అని చెప్పి ఇంత దూరం వచ్చిన నేను. మీరు చూడాలి, మీకు చూపిద్దామని ఎప్పటి నుంచో ఉండే చూద్దాం చూద్దాం చూడాలని. సో ఇదే మన శివాలయం, మన ఏమంటారు చూడండి, గుండ్ల చెరువు అంటే ఒకప్పుడు ఫేమస్ ఫ్రెండ్స్. ఇక్కడ ఇదంతా క్రికెట్ ఆడేవాళ్ళు అందరూ, ఇప్పుడే ఆడట్లేదు కానీ. ఓకే, మీకు ఒక సినిమాటిక్ స్టైల్లో ఈ గుడికి వీడియో అయితే తీసి మీకు అప్లోడ్ చేస్తాను చూడండి. ఇది నార్మల్గా నడుస్తుంది. ఈ వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తాను సాయంత్రం అన్నా రేపన్నా. ఓకే, ఇప్పుడు ఒక సినిమాటిక్ స్టైల్లో ఈ గుడిని మనం క్యాప్చర్ చేద్దాం ఫ్రెండ్స్, సరేనా? ఈ ధూళి ఇక్కడ వాడిపోయింది. అంటే ఇది ఏమంటారు, శంకుస్థాపన చేసినప్పుడు కడతారు చూడండి ఫ్రెండ్స్. అది రౌత్ అక్కడ ఉంది, చూపిస్తాను చూడండి చెరువు.
చూడండి, అదే మన గుడి. ఇది ఒకప్పటి రాజు ఇక్కడ ఉండే వాళ్ళు, ఒక 4, 4, 5 జనరేషన్స్ బ్యాక్ ఇక్కడ. ఇది బోడబండ గ్రామంలో, అంటే బోడబండ గ్రామంలో ఉంది ఫ్రెండ్స్, బొమ్మకూరు గ్రామంలో. ఇక్కడ మా చాలా మంది జనాలు కూడా ఉండేనంట ఒకప్పుడు. అయితే ఆ రాజు ఏమంటాడు, వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళి వేములవాడకి వెళ్ళిపోయారంట. అందుకే ఈ గుడి ఇలా మిగిలిపోయింది. ఇందులో ఉండే విగ్రహంలేమో అన్నీ తెగిపోయి ఉన్నాయి. ఎవరు ఇక ఉంటారుగా వాళ్ళు, ఆ తలలు తీసేసిర్రు, విగ్రహాలు ఇరగొట్టిర్రు ఫ్రెండ్స్. కానీ గుడి మాత్రం భలే ఉంది. అదే చూడాలనిపించింది, చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, చూస్తే అయిపోతుంది. కానీ బారోలే ఇక్కడ చూడకుండా, చూడక. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్, ఉంటా మరి, నేను పోతా. అలిసిపోయినా ఫ్రెండ్స్, నీళ్ళు కూడా లేవు ఇక్కడ. ఎన్ని నీళ్ళు ఉన్నాయి కానీ అవి తాగడానికి పనికి రావుగా. ఇగో ఇంత ఫోన్లో లైవ్ నడుస్తుంది ఫోన్లో. ఓకే, వెళ్దాం, చలో, జై హింద్. ఇదైతే గుడి. నాకైతే ఇక్కడ నుంచి పోబుద్ది అవుతలేదు ఫ్రెండ్స్, బాగుంది లొకేషన్ మాత్రం. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. మేఘాలు మేఘాలు లేకున్నా నా పైన ఈ వాన, రాగాలు తీసే నీ వల్లేనా.